ఘనంగా అనంత పద్మనాభ స్వామి వ్రతం చేర్వాపూర్, దుబ్బాక దుబ్బాక మండలం చేర్వాపూర్ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి దేవాలయంలో మంగళవారం పద్మనాభ స్వామి వ్రతం, లక్ష వత్తుల నోములు నిర్వహించారు. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్నదని ప్రముఖ పురోహితులు వేలేటి జయరామ శర్మ తెలిపారు. అందులో భాగంగా చేర్వాపూర్లో వెలసిన శ్రీ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి ఆలయంలో పద్మనాభ స్వామి వ్రతం, లక్ష వత్తుల నోములు నిర్వహించామన్నారు.
ఓ అనంత పద్మనాభ స్వామి భగవాన్, నీకోసం ప్రయాసపడి మా కుటుంబ సభ్యుల తరపున ఇక్కడ కోటి దీపార్చన చేయడానికి వచ్చిన మమ్మల్ని అనుగ్రహించమని స్వామికి దండం పెట్టుకొని అనంత పద్మనాభ స్వామి భగవానికి. ఇక గణపతి ఉన్నాడు, ఆయన సర్వ విఘ్నాలను తొలగించే మహాగణాధిపతి. ముందుగా గణపతితో పాటు గౌరీ ఆ యొక్క కోటి దీపాలకు భక్తులకు మనం నమస్కరించి అక్షంతలు ఉన్నాయి చూడండి, వాటిని మనం అక్షంతలు వాటి మీద వేసి నమస్కారం చేయాలి. మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం మహాగణాధిపతయే నమః. ఓం గౌరీ విమాయ కుటుంబానాం. ఈ కుటుంబంలో ఇంతవరకు గోత్రనామాలు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మీరు మీరు అనుకోండి మీ గోత్రము, అయ్యా ఎవరి గోత్రం వాళ్ళే, ఎవరి ఇంటి పేరు వాళ్ళే, మీ పేరు.
ఉన్నదమ్మా, సరిపోయిందిలే.
వీడియో తెలియజేయడం. హిందూ అయిన వారు ముఖ్యంగా.